నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. మనందరికీ తెలుసు, మన పిల్లలు చదువుకోవడానికి విదేశాలకు వెళ్ళారు, వెళ్తున్నారు, అక్కడ సెటిల్ అవుతున్నారు, చదువుకుంటున్నారు, బ్యాంకు లోన్ తీసుకుంటున్నారు, ఆస్తులు తాకట్టు పెడుతున్నారు. ఇట్లా Canada వెళ్ళారు చాలామంది విద్యార్థులు. సడన్గా రాత్రికి రాత్రి Canada ప్రభుత్వం రూల్ మార్చేసింది. ఇంకా మీరు మీ విదేశాలకు, మీ పరదేశాలకు వెళ్ళిపోండి, మీ నేటివ్ దేశానికి వెళ్ళిపోండి అని చెప్పేసి ఒక ఆర్డర్ పాస్ చేసింది. ఇట్లా మాకు చెప్పకుండా, మా తప్పు లేకుండా మమ్మల్ని మా దేశానికి పంపించే అనడం ఏంటి? మేము అప్పులు చేసి వచ్చాము, మా చదువులు కంప్లీట్ అవ్వాలి, మేము ఇక్కడ స్థిరపడదలుచుకున్న వాళ్ళు స్థిరపడచ్చు, న్యాయంగా కూడా స్థిరపడచ్చు, ఇట్లా రూల్ పాస్ చేయడం ఏంటి అని అందరూ కలిసి సమ్మెలో దిగారు. ఇది చాలా అంటే చాలా సీరియస్ ఇష్యూ. ఇట్లా Canada ప్రభుత్వం కూడా ఆలోచించాలి. విద్యార్థులు ఎన్నో అప్పులు చేసి కలలు కని అందరినీ వదిలేసుకుని అంతంత దూరాలు వెళ్తూ ఉంటే ఏదీ లేకుండా సడన్గా మీరు మీ దేశానికి వెళ్ళిపోండి అని అంటే ఎంతవరకు సబబు? ఇది కూడా ఐక్యరాజ్య సమితి కూడా ఇటువంటి విషయాల్ని అబ్జర్వ్ చేయాలి. మన స్టూడెంట్స్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలి. ఆ దేశాలతో మాట్లాడాలి. మన దేశ అధిపతులు కూడా ఆ దేశ అధిపతులతో మాట్లాడి కాంప్రమైజ్ చేయడానికి ప్రయత్నం చేయాలి. కానీ ఈ స్టూడెంట్లు ఇంకా సఫర్ అవుతారు ఒకవేళ ఇవి తీసుకోకపోతే అని ఆ స్టూడెంట్ పేరెంట్స్ చాలా అంటే చాలా బాధపడుతూ ప్రభుత్వాన్ని అప్రోచ్ అవుతున్నారు, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నారు, పెద్దలతో మాట్లాడాలంటున్నారు. మరి ఏమవుతుందో చూడాలి భవిష్యత్తులో. Thank you.